Hello friends, welcome to my channel. ఈ దసరా సెలవులకు సంబంధించి మనం కొంచెం విద్యార్థులతో గడిపే అవకాశం ఉంటుంది, లేదా పిల్లలతో గడిపే అవకాశం ఉంటుంది. వాళ్ళ కోసం మనం నీతి కథలు అనేవి చెప్పడం మొదలెడితే ఈ దసరా ఉద్దేశం కూడా చక్కగా విజయవంతంగా ఫలిస్తుంది. దసరా ఉద్దేశం ఏంటి? చెడు మీద మంచి గెలవడం. అలాగే నీతి ద్వారా విద్యార్థుల్లో చెడు కూడా పోతుంది, మంచి అలవాటు చేసుకుంటారు. ఈ కథ చూడండి. చంటి బింటు అనే రెండు ఎలుకలు ఆహారం కోసం వెతుకుతూ ఓ ఇంట్లోకి వెళ్ళాయి. ఇల్లంతా వెతగ్గా ఒక డబ్బాలో మొక్కజొన్న గింజలు ఉన్నట్లు గ్రహించాయి. గింజలను తినడం ప్రారంభించాయి. కాసేపటికి చంటి, హమ్మయ్య, ఈ రోజుకు ఆకలి తీరింది కదా, ఇక వెళదాం అని బింటూతో అంది. వినండి మరి. బింటూతో అంది కదా, ఇంతకు ముందు మనం తిండి దొరక్క ఎంతో ఇబ్బంది పడ్డాం, ఇప్పుడేమో వెళ్ళిపోదాం అంటున్నావు. నేను ఇంకా తింటాను, ఇప్పుడే రాను, నువ్వు వెళ్తే వెళ్ళు అంది బింటూ. చంటి ఏదో చెప్పబోయినా బింటూ వినిపించుకోలేదు. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది అది. పిచ్చిది, మంచి అవకాశాన్ని వదులుకుంది అనుకుంది బింటూ. బింటూ రోజంతా అలా తింటూనే ఉంది. పొట్ట నిండి లావయ్యింది. ఉష్, ఇక చాలు, పొట్ట పగిలిపోయేలా ఉంది అనుకుని డబ్బాలోంచి బయటకు వద్దామనుకుంటే ఆ కణంలోంచి తల మాత్రమే బయటకు వచ్చింది. పోనీ దాన్ని పెద్ద చేద్దామంటే అది ఇనుప డబ్బా. దాంతో తిన్నది అరిగే వరకు అందులోనే ఉండక తప్పదని పరిస్థితి, తప్పని పరిస్థితి. కానీ ఈలోగా ఇంట్లో వాళ్ళు వచ్చి ఎక్కడ తనను గుర్తిస్తారో అని ప్రాణభయంతో గడిపింది. భయపడినట్లుగానే కాసేపటికి ఆ ఇంటాయన వచ్చి డబ్బాను తెరిచాడు. మామూలుగా అయితే బింటు తుర్రున పారిపోయేది, కానీ బాగా తినడంతో వేగంగా కదలలేకపోయింది. దీంతో అతడు కర్రతో చావబాదాడు. చక్కగా చంటి చెప్పినట్లు విని వెళ్ళిపోతే బాగుండు, ఏమైనా చేతులు కాలేక ఆకులు పట్టుకుంటామేంటి అనుకుంటూ ప్రాణాలు విడిచింది.
నీతి పిల్లలు, నీతి ఏంటంటే అత్యాశ ఎప్పుడూ పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. అత్యాశకు దేని విషయంలోని పోరాదు, ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి. ఓకే, కథ నచ్చింది కదా, లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఇలాంటి మరికొన్ని కథలు నా ఛానల్లో ఉన్నాయి, లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సబ్స్క్రైబ్.